Chandrababu నాయుడు గారి మీద చాలా కేసులు విచారణ జరుగుతూ ఉన్నాయి. అన్ని కేసుల్లోనూ దాదాపు స్టేలు ఉన్నాయి. కొన్నింటి మీద బెయిల్ ఉన్నారు, బెయిల్ మీద ఉన్నారు. మరికొన్ని కేసులు కూడా నమోదై ఉన్నాయి. సో ఎన్ని కేసులు నమోదై ఉన్నాయో Chandrababu నాయుడు గారికి కూడా కరెక్ట్గా అంచనా లేదు, ఐడియా లేదు. అందుకని చెప్పి నేరుగా తాజాగా ఆంధ్రప్రదేశ్ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారికి Chandrababu నాయుడు గారు లేఖ రాశారు. 2019 జనవరి 1 నుండి ఇప్పటి వరకు నా మీద నమోదైన కేసుల వివరాలన్నీ కూడా నాకు ఇవ్వండి. త్వరలో ఎన్నికల షెడ్యూల్ రాబోతూ ఉంది. ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం నా మీద నమోదైన కేసుల వివరాలు అందులో పొందుపరచాలి. సో మీరే స్పెసిఫిక్ అథారిటీ కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను. ఒకవేళ మీరు ఈ వివరాలు నాకు ఇవ్వడంలో కనుక లేట్ చేస్తే అది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమవుతుంది. ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం పోటీ చేయబోయే అభ్యర్థిగా, మాజీ ముఖ్యమంత్రిగా, ఒక పార్టీకి అధినేతగా, విపక్ష నాయకుడిగా నాకు ఆ వివరాలన్నీ తెలుసుకునే హక్కు ఉంది. మీరు ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ను కూడా దృష్టిలో పెట్టుకొని వీలైనంత త్వరగా ఆ వివరాలు ఇవ్వాల్సినటువంటి న్యాయం కూడా మీ మీద ఉంది. కాబట్టి లేట్ చేయకుండా నా మీద ఉన్నటువంటి కేసుల వివరాలన్నీ నాకు ఇవ్వండి అని చెప్పి డీజీపీ గారికి Chandrababu నాయుడు గారు లేఖ రాశారు. మరి పోలీసులు ఈ వివరాలన్నీ కూడా ఎప్పుడు Chandrababu నాయుడు గారికి పంపిస్తారో చూడాలి. అండ్ నెక్స్ట్ నామినేషన్ వేసేటప్పుడు Chandrababu నాయుడు గారు మొత్తం ఈ కేసుల వివరాలన్నీ కూడా తన నామినేషన్ పత్రాలలో ఎలక్షన్ కమిషన్కి చూపించాల్సి ఉంటుంది.